ప్రభునందు మరణాత విశ్వాస సమాజం తరపున మరణాత మేలుకొలుపు అనే టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మా నిండు హృదయపూర్వకమైన వందనాలు. అంతా బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరలా మనం ఈ గుడ్ ఫ్రైడే మరి సందర్భంలో దేవుని యొక్క సన్నిధిలో మరి యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసినటువంటి ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, మరి సిలువలో ఆయన మరి పలికిన ఏడు మాటలలో ఒక మాట, ఐదవ మాట మనం జ్ఞాపకం చేసుకుందాము. మరి నేను దప్పిగొనుచున్నాను అని మరి ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో ఐదో మాటగా ఆయన పలికి ఉన్నారు. కాబట్టి ఈ వాక్యాన్ని మనం చూసినప్పుడు యోహాను సువార్త మరి పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం చదివినప్పుడు, తరువాత సమస్తమును అప్పటికి సమస్ సమాప్తమైనదని ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అని ప్రభు పలికినటువంటి మాటను మనం చూస్తున్నాం. మరి అప్పటికే యేసుక్రీస్తు ప్రభువు మరి దారుణంగా మరి కొట్టబడ్డారు. యేసుక్రీస్తు ప్రభువుని మరి రాణువుల వారు మరి దారుణంగా మరి హింసించారు, శోధించారు, వేధించారు. ఇక ఆ శరీరంలో ఉన్నటువంటి ఆ రక్తమంతా కూడా ఆయన మన కొరకు మరి దారపోసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ విధంగానే మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు దప్పికొనటానికి కారణం మనం చూస్తే చూడండి, ఆయన తన శరీరంలో ఉన్నటువంటి మరి తన రక్తమంతా దారపోసి మరి ఉదయం నుండి మరి ఆ మధ్యాహ్నం మూడు గంటల వేళ వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువుని చాలా హింసించి, శోధించి, వేధించి మరి బాధ పెడుతూ వచ్చారు మరి శత్రువులు.
ఆ విధంగానే తన యొక్క శరీరములో ఉన్న మరి రక్తమంతా దారపోసి రక్తమంతా కారిపోయినప్పుడు ఆయన దప్పికొనుచున్నాను అనగానే మరి లేఖనములు నెరవేరినట్లు అనే మాటను మనం చూస్తే మరి కీర్తన గ్రంథము అరవై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనం ప్రకారంగా చూస్తే, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి అనే మాట మనం చూస్తున్నాం. చేదును ఆహారంగా ఇచ్చారు అంటే చేదును అక్కడ ఉంచినటువంటి ఆ చేదు ద్రాక్షారసము మరి యేసుక్రీస్తు ప్రభువుకి మరి అందించారు. అందించినప్పటికీ ప్రభువు దానిని ఆ నాలుకతో రుచి చూశారు కానీ త్రాగలేదు. కారణం ఏంటి అంటే ఆ యొక్క చేదు రసమును గనక త్రాగినట్లయితే అది శరీరంలోనికి లోపలికి వెళ్ళినప్పుడు ఆయన శరీరం అంతా కూడా మరి మత్తు వచ్చి ఆ పొందినటువంటి దెబ్బలు గాయాల యొక్క బాధ ఆయనకు తెలియకుండా మత్తుడైపోతాడు. అందుకని లేఖనములు నెరవేరినట్లుగా అనే మాటను మనం చూస్తున్నాం. మరి ఆ విధంగా మరి ఆ చేదును రుచి చూశారు కానీ త్రాగలేదు. అందుకనే మరి ఆయన లేఖనం ప్రకారంగా చూస్తే వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి అనే మాట మనం చూస్తున్నాం. మానవులకు జీవజలములు మరి ఇచ్చినటువంటి ప్రభువుకి మరి వారు ఆయన దాహమేసినప్పుడు మరి చేదు ద్రాక్షారసమును వారు త్రాగించడానికి వారు ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అనేక మందికి ఎన్నో రకాలైనటువంటి దాహము దాహము దాహము. మరి ఆ దాహము తీర్చడానికే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన జీవజలాలు ఇవ్వటానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం మనం చదివితే, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. యేసు ప్రభు చెప్తున్నాడు, ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు అంటే యాకోబు బావిలో ఉన్న నీళ్లు చేదుకోవటానికి తోడుకుని తీసుకుని వెళ్ళటానికి సమరయ స్త్రీ వచ్చింది. మరి అక్కడే యేసుక్రీస్తు ప్రభు ఉండి ఆమెతో సంభాషణ చేస్తూ వచ్చారు. మరి అక్కడ సమరయ స్త్రీని నీళ్లు దాహంకిమ్మని చెప్పి యేసు ప్రభు అడిగారు. అడిగినప్పుడు ఇద్దరి మధ్యన సంభాషణ జరిగింది. మీరు యూదుల్లా ఉన్నారు, యూదులు సమరయులతో సాంగత్యం చేయరు గనుక నన్ను దాహమునకు నీళ్ళిమ్మని నన్ను ఎలాగ అడుగుతున్నారు అని చెప్పి సమరయ స్త్రీ అంటుంది. అప్పుడు యేసు ప్రభు అన్నారు, నిన్ను దాహమునకు నీళ్ళిమ్మన్న వారు ఎవరో దేవుని వరమును నాకు దాహమునకు ఇమ్మని చెప్పి నిన్ను అడుగుతున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చును అని ప్రభు చెప్పారు. అప్పుడు ఆమెకు ఇంకా అర్థం కాకుండా ఆమె ఏమంటుందంటే, అయ్యా, ఈ బావి చాలా లోతైనది, దీనిలో నుండి చేదుకొనటానికి మరి నీ దగ్గర ఏమీ లేదే, కాబట్టి అవి ఎలాగ సాధ్యమవుతాయి అని చెప్పి అడిగితే అప్పుడు యేసు ప్రభు అన్నారు కదా, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పికొనును గాని నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండును అని ఆమెతో చెప్పెను. మరి ఆ స్త్రీ అంటుంది, అయ్యా, నేను దప్పికొనకుండునట్లు మరి చేదుకొనటానికి ఇంత దూరం రాకుండానట్లుగా మరి ఆ నీళ్లు నాకు దయచేసి ఇమ్మని చెప్పి అడిగినప్పుడు యేసు ప్రభు అన్నారు, మరి నీకు ఇచ్చాననుకో మరలా నీ ఇంటి వారికి దాహం అవుతుంది కదా, అందుకు నీ వెళ్ళి నీ పెనిమిటిని కూడా తీసుకుని రమ్మని చెప్పి ప్రభు అన్నప్పుడు ఆమె అంటుంది, అయ్యా నాకు పెనిమిటి లేడు అనగా, అవును నువ్వు పెనిమిటి లేడని చెప్పిన మాట సరియే, ఎందుకంటే నీకు ఐదుగురు పెనిమిట్లు ఉండేవారు, కానీ వారు లేరు, ఇప్పుడున్నవాడు కూడా మరి నీవాడు కాదు అని చెప్పి మరి ఆ మాట యేసు ప్రభు చెప్పినప్పుడు వెంటనే ఆమె యొక్క మరి గుండెలు పగిలిపోయి మరి తన పాపమంతా కూడా బయటపడిపోయి తను చేసినటువంటి అన్నీ కూడా మరి యేసు ప్రభు బయట పెట్టాడని, అయ్యా నీవు ప్రవక్తవని నేను గ్రహించుచున్నాను అని చెప్పి మరి ఆమె వెంటనే అక్కడ రక్షణ పొంది ఊరిలోనికి వెళ్ళి ఆ ఊరిలో ఉన్నటువంటి సమరయులందరినీ కూడా మరి యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చింది. ఏ మాటతో తీసుకుని వచ్చింది అంటే, అదిగో ముప్పై తొమ్మిదవ వచనంలో, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని నేను చూశానని సాక్ష్యమిచ్చి మరి వారందరినీ కూడా యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వస్తే వారందరూ వచ్చి ఇప్పుడు ఏమంటున్నారంటే, నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ మాటను బట్టి ఊరిలో నుంచి మేమందరము యేసు ప్రభు దగ్గరికి వచ్చాము, కానీ ఇప్పుడు నిజముగా ఈయన మాటలు వింటున్నప్పుడు మరి మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని మేము తెలుసుకుని నమ్ముతున్నాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆ విధంగానే మరి చూడండి, లోక సంబంధమైనటువంటి దాహముతో జీవిస్తూ మరి తన జీవితాన్ని పాడు చేసుకుని లోకానుసారమైన జీవితము జీవిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీని యేసు ప్రభు ఎప్పుడైతే దర్శించారో, యేసు ప్రభు ఎప్పుడైతే తన జీవితాన్ని మార్చారో, ఆ పాప దాహమంతా పోయి ఇప్పుడు ఆత్మీయ దాహము కలిగి మరి ఆత్మలను రక్షించేటువంటి పనిలో అనేక మందిని యేసు ప్రభు యొద్దకు నడిపించినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి యేసు క్రీస్తు ప్రభుకి దాహము తీర్చేది ఏదైనా ఉందా అంటే మనమిచ్చే నీళ్లు యేసు ప్రభు యొక్క దాహము తీర్చలేవు. మనము మరి యేసు ప్రభు యొక్క దాహము ఎలా తీర్చాలి అని మనం ఆలోచన చేస్తే, నశించిపోతున్నటువంటి అనేక మందిని యేసు ప్రభు దగ్గరకు చేర్చడం ద్వారానే మరి యేసు ప్రభు యొక్క దాహమును మనం తీర్చగలుగుతామన్నమాట. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయమును మనం చదివినప్పుడు దేవుడు మరి హాగరు యొక్క దాహమును తీర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హాగరు తన కుమారుడు అప్పటి వరకు అబ్రహాం ఇంట్లో మరి ఉన్నటువంటి హాగరు మరి తన కుమారుడు మరి బయటకు నెట్టివేయబడినప్పుడు వారు బయటకు వెళ్ళి మరి అబ్రహాం ఇచ్చినటువంటి ఆహారమును, ఆయన ఇచ్చినటువంటి నీళ్లు ఉన్నంత వరకు వారు త్రాగి తిని అయిపోయిన తర్వాత ఇప్పుడు మరలా దేవుడి మీద ఆధారపడి మరి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ, అయ్యా నీళ్లు లేవు, ఈ పిల్లవాడి యొక్క సావు నేను చూడలేనయ్యా అని ఎలుగెత్తి ఏడ్చినప్పుడు అక్కడ దేవుడు ఒక గోతిని చూపిస్తే దానిలో నీళ్లు కనబడ్డాయని, దేవుడు ఆమె కన్నులు తెరిచినప్పుడు ఆ నీళ్ల ఊటను చూసి ఆమె ఆ తోలుతిత్తిని నీళ్లతో నింపుకుని మరి వెళ్ళి ఆ యొక్క మరి పిల్లవాడికి నీళ్లు త్రాగించి తాను కూడా నీళ్లు త్రాగి దప్పిక తీర్చబడి ఆమె ఆ కుటుంబము మరి దీవెనకరంగా మార్చబడినట్లుగా దైవలేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఆ దాహము తీర్చబడినటువంటి తల్లి కుమారుడు వారిని దేవుడు దీవించగా ఈ రోజున వారు అనేక మంది దాహమును తీర్చేటువంటి వంశముగా దేవుడు మరి హాగరు యొక్క సంతానాన్ని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, యేసుక్రీస్తు ప్రభు అనేక మందికి దాహము తీర్చారు, జీవజలాలు ఇచ్చారు, అనేక మందిని బ్రతికించారు, బాగు చేశారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద ఆయన మరి మరణించబోయే సమయంలో శిలువ మీద పలికినటువంటి ఆ ఐదవ మాటలో ఆయన చెప్తున్నారు, నేను దప్పికొని ఉన్నాను అని ప్రభు చెప్పారు. కాబట్టి ఆ దప్పిక తీర్చడానికి మరి నీవు నేను సిద్ధపడి ఉన్నట్లయితే ప్రభు యొక్క దాహమును తీర్చేవారముగా మనం ఉండాలని మరి ప్రభు కోరుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఆయన యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిదో వచనాల్లో మనం చూసినప్పుడు ఆ యొక్క పర్ణశాలల పండుగకు వెళ్ళి ఆ ఇశ్రాయేలు ప్రజలకు వచ్చినటువంటి, యూదులకు వచ్చినటువంటి పర్ణశాల పండుగలో ఏడు రోజులు పర్ణశాల పండుగను జరిపించుకున్న తర్వాత ఎనిమిదో రోజున మరి ఆ మహాదినమైన అంత్యదినమున మరి అక్కడ నీళ్లు దొరకక ఆ ప్రజలందరూ కూడా అల్లాడిపోతూ ఉంటే అక్కడ నా ప్రభు అయిన యేసు వారిని పిలుస్తున్నాడు, వారిని ఆహ్వానిస్తున్నాడు, వారిని గట్టిగా బిగ్గరగా కేక వేస్తున్నారు. ఏమనో తెలుసా? దప్పిగొనిన వారులారా, దప్పిగొనిన వారులారా రండి, నీళ్ళ యొద్దకు రండి. ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకోండి. ఇదిగో నేను నీళ్ళిస్తాను, మీ దప్పికను నేను తీరుస్తానని చెప్పి ఆనాడు యూదులను కూడా యేసుక్రీస్తు ప్రభు ఆహ్వానించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గమనించారా? ఆయన మరొకసారి మనం గమనిస్తే న్యాయాధిపతుల గ్రంథము పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం గమనించినట్లయితే, మరి అతడు మిక్కిలి దప్పికొనినందున యెహోవాకు మొరపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణను దయచేసిన తరువాత నేనిప్పుడు దప్పిచేతను చచ్చి సున్నతి పొందని వారి చేతిలో పడవలెనా అని దేవుని సన్నిధిలో సంసోను వేడుకొనగా మరి దేవుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి ఒక గోతిని చీల్చగా అందులో నుంచి నీళ్లు ఉబికి బయటకు వచ్చినట్లుగా చూస్తాం. ఆ నీళ్లు అతడు త్రాగిన తర్వాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను అనే మాటను మనం చూసాం. చూడండి, సంసోను చాలా బలాఢ్యుడు, దేవుని చేత ఏర్పరచబడిన వాడు. అటువంటి వ్యక్తికి మరి దాహమేసింది, యుద్ధం చేశాడు, అనేక మంది ఫిలిష్తీయులతో పోరాడాడు, అలసిపోయాడు. ఇప్పుడు దాహము చేత అల్లాడిపోతూ ఉన్నప్పుడు మరి దేవుడే అక్కడున్నటువంటి ఒక గోతిని లేక ఒక రాతిని, బండను చీల్చినప్పుడు అందులో నుంచి నీళ్లు ఉబికి బయటకు బయలుదేరి వస్తే అతడు ఆ నీళ్లు త్రాగి తన ప్రాణమును తెప్పరిల్ల చేసుకున్నాడని చెప్పి తెప్పరిల్లి బ్రతికెను అనే మాటను మనం చూస్తున్నాం. అతని ప్రాణము తెప్పరిల్లి ఆ నీళ్లు తాగిన తర్వాత అతడు ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ విధంగా మనం గమనిస్తే చూడండి, మరణంలోనికి వెళ్ళిపోయే చనిపోయే స్థితిలో ఉన్నవాడు యేసు ప్రభు ఇచ్చినటువంటి ఆ నీళ్లు, ఆ జీవజలాలు త్రాగి తన ప్రాణము తెప్పరిల్లి అతడు బ్రతికినట్లుగా మనం చూశాం. అయితే చూడండి, తరువాత ఏం జరిగింది అంటే న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయము ఒకటో వచనంలో మనం చదివినప్పుడు, తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతిని చూసి ఆమె యొద్ద చేరెను అనే మాటను మనం చూస్తున్నాం. చూశారా, యేసుక్రీస్తు ప్రభువు దేవుడు మరి తమ దాహాన్ని తీర్చి వాళ్ళు బ్రతికిస్తే వాళ్ళు మరలా ఏం చేశారు? అదిగో చూడండి, ఆ సంసోను మరలా వేశ్య దగ్గరకు చేరి ఆ పాప దాహము తీర్చబడక మరలా పాప దాహము తీర్చుకోవటానికి వేశ్య దగ్గరకు వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. మరలా రెండవదిగా మనం చూస్తే అక్కడి నుంచి ఆ ఫిలిష్తీయులు మరి తరిమినప్పుడు అక్కడి నుంచి పారిపోయి వచ్చి మరలా షెకోరు లోయలోనున్న దెలీలా అనేటువంటి ఒక స్త్రీని మోహించి ఆమె దగ్గర మరి నివాసం చేయటం ప్రారంభించాడు. చూశారా, దేవుడు ఒక వ్యక్తి యొక్క దాహము తీర్చినప్పుడు అక్కడ మనం చూసాము, సమరయ స్త్రీ యొక్క దాహము తీర్చినప్పుడు, ఆ పాప దాహము తీర్చబడినప్పుడు వెంటనే ఇక పాపపు కుండ విడిచిపెట్టేసి ఊరిలోనికి వెళ్ళి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వారిని నేను చూశాను, ఈయన క్రీస్తు కాదా, మీరందరూ రండి అని చెప్పి ఆమె జీవితం మార్చుకొని, తన ప్రవర్తన మార్చుకొని, తన మాట తీరు మార్చుకొని, ఆ విధానం అంతా మార్చుకొని ఉన్న ఆ స్త్రీ అనేక మందిని దేవుని దగ్గరకు నడిపించి మరి ప్రభు యొక్క దాహము తీర్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇదిగో ఇక్కడ మనం సంసోను యొక్క జీవితాన్ని మనం చూస్తే అతడు మరి అనేకమైనటువంటి యుద్ధాలు, పోరాటాలు ఇవన్నీ చేస్తూ ఉన్నప్పటికీ ఒకసారి ఇక చివరికి ప్రాణం మీదకి వచ్చి చనిపోయే పరిస్థితి వచ్చి, అయ్యా నేను మిక్కిలి దప్పికొన్నాను, ఈ ఫిలిష్తీయుల చేతిలో సున్నతి లేని వారి చేతిలో పడి సావాలా, ఇది నీ నామానికి అవమానం కాదా అని చెప్పి ఎలుగెత్తి మొరపెట్టినప్పుడు మరి ప్రభువు అతని యొక్క దాహమును తీర్చి బ్రతికించినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఆ దాహం తీర్చబడి అతడు బ్రతికినప్పుడు ఏం చేయాలి? ప్రభువుకి సాక్షిగా జీవించాలి కదా. ఆయన అసలే వరపుత్రుడు కదా. దేవుడు దర్శనమిచ్చి వారి తల్లిదండ్రులకు సంసోనుని వరపుత్రుడిగా నేను మీకు ఇస్తున్నాను, ఇశ్రాయేలుకి విమోచకుడిగా ఉంటాడని కదా దేవుడు చెప్పాడు. కానీ ఇతడు పాపమనే దాహము చేత ఎక్కడ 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 పాపం అని చెప్పి వెతుకుతూ వెళ్ళాడు. చూడండి, మొట్టమొదటిగా సంసోను గాజాకు వెళ్ళి అక్కడ వేశ్యతో పాపం చేయటం ప్రారంభించాడు. అక్కడి నుంచి మరలా మరి ఆ ఫిలిష్తీయుల సర్దారులు పట్టుకోపోతే అక్కడి నుంచి పారిపోయి మరి అప్పటికైనా బుద్ధి తెచ్చుకున్నాడంటే లేదు, మరలా తిరిగి ఆ సెకోరు లోయలో ఉన్న దెలీలా దగ్గరికి వెళ్ళి ఆమెతో సంసారం చేయటం మొదలుపెట్టాడు. చూశారా? ఇప్పుడు ఇక్కడి నుంచి సంసోను యొక్క జీవితం పతనం ప్రారంభమైపోయింది. ఇంకా ఇక అతడు బ్రతుకులో ఇక మరలా తిరిగి కోలుకోలేనటువంటి దెబ్బ కొట్టేసింది ఆ దెలీలా. చూశారా? ఆమె డబ్బుకి ధనదాహము, ఆమెకేమో ధనదాహము, ఈయనకేమో పాపదాహము. మరి ఈ దాహము తీర్చుకోవటానికి సంసోను దెలీలా దగ్గరికి వెళితే ఆమె చారదీసి ఆమె ధనదాహముతో ఫిలిష్తీయులకు అమ్మేసింది సంసోనుని. ఫిలిష్తీయులకు అమ్మేసి అతని బలము దేనిలో ఉందో అని చెప్పి శోధించి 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 తెలుసుకుని చివరికి ఆమె ఆ సంసోనికి ద్రాక్షారసం పట్టించి, మత్తు ద్రాక్షారసం పట్టించి ఆమె తన తొడ మీద మరి ఆయన ఆయన నిద్రపుచ్చి మరి సవరం చేసే వాళ్ళని పిలిపించి అతని యొక్క తలను జడలు కత్తిరించి వేయించింది. ఇక తనలో ఉన్న బలమంతా పోయింది. ఆ తరువాత ఫిలిస్తీన్లు వచ్చి ఆ సంసోనుని బంధించి ఇత్తడి సంకెళ్లతో బంధించి బందీ గృహములోకి తీసుకుని వెళ్ళి బ్రతికి ఉండగానే రెండు కనుగుడ్లు పొడిచేశారు. తరువాత ఆ తిరగలి విసిరివానిగా కట్టి చివరికి తమ యొక్క మరి ఆ దేవత గుడిలోనికి తీసుకుని వెళ్ళి బలి అర్పించడానికి వాళ్ళు పండగ చేసుకుంటూ ఉండగా అక్కడున్నటువంటి రెండు స్తంభాలకు కట్టబడిన ఆ గొలుసులతో మరలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, ఈ ఒక్కసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకోమని ఏడ్చి మరలా బలము వచ్చినప్పుడు ఆ రెండు స్తంభాలు లాగి మరి అక్కడున్నటువంటి ప్రజలతో సహా ఆయన కూడా చనిపోయినట్లుగా దేవుని లేఖనాల్లో చూస్తున్నాం. గమనించారా ప్రియ దేవుని బిడ్డలారా? యేసుక్రీస్తు ప్రభు మనలను పాపము నుండి శాపము నుండి ఆయన విడిపించి ఆయన మహిమ కొరకు వాడుకోవాలని ఆయన సిలువకెక్కి నీ కోసం నా కోసం దప్పికొని సిలువలో ఆయన మరణిస్తే, మనల్ని రక్షిస్తే, మనం రక్షించబడిన తర్వాత మరలా తిరిగి మనం యేసుక్రీస్తు ప్రభు యొక్క దప్పికను, దాహాన్ని అంటే నూతనమైన ఆత్మలను దేవుని యొద్దకు నడిపించి ఆయన దాహము తీర్చేవారంగా ఉండాలి. కానీ ఇంకా మరి యేసు ప్రభు రక్షించినప్పటికీ కూడా ఇంకా పాపములోనే జీవిస్తూ, పాపములోనే బ్రతుకుతూ, పాపములోనే మరి ఆ తన బ్రతుకును వెళ్ళబుచ్చుకుంటూ ఉంటే సంసోను వలె ఏదో ఒక రోజున అకస్మాత్తుగా మరణము సంభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. బిడ్డ, రక్షించబడ్డావు, యేసుక్రీస్తు ప్రభు నీ దాహాన్ని తీర్చాడు. ఒకప్పుడు పాపములో, శాపములో, వ్యసనములో మరి రకరకాలైనటువంటి జీవితాన్ని జీవించిన మన బ్రతుకుల్ని మార్చిన యేసు ప్రభు ఈ రోజున ఆయన సిలువలో ఇంకా నీ కోసం దప్పికొని ఉన్నాడు. అంటే కారణం ఏంటంటే అనేక మందిని మార్చి ఆయన దగ్గరకు మనము తీసుకుని వెళ్ళవలసిన వారమై ఉన్నాం. చూడండి, ఆయన చెప్తున్నాడు మరి ప్రకటన గ్రంథములో ఆ ఇరవై రెండవ అధ్యాయము ఆ పదిహేడవ వచనం మనం చదివినప్పుడు, ఇదిగో దప్పికొనిన వానిని నా యొద్దకు రానిమ్ము, ఇచ్ఛయించు వానిని జీవజలములు ఉచితముగా పుచ్చుకొననిమ్ము అని ప్రభు అయిన యేసు చెబుతూ ఉన్నారు. రెండవదిగా చూస్తే ఏడవ అధ్యాయము పదహారు పదిహేడవ వచనాలు చూస్తే, ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారని, వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రాలు ఉదుకుకొనినటువంటి వారని, వారికిలో ప్రతి ఒక్కరికి తెల్లని వస్త్రాలు మరి ఇయ్యబడ్డాయని, వారే దేవుని యొక్క సన్నిధిలో రాత్రింపగళ్ళు కూడా ఆయన ఆలయములో ఉండి ఆయనను సేవించుచున్నారని మరి దేవుని యొక్క లేఖనం ద్వారా మనం చూస్తూ ఉన్నాం బిడ్లారా. మరి కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో ఆయన శిలువ మీద నేను దప్పికొనుచున్నాను అంటే ఇంకా రక్షణ పొందవలసిన వారు అనేక మంది ఉన్నారు. మరి వారందరి కోసం ఆయన దాహముగానే ఉన్నారు. రక్షించబడినటువంటి నీవు నేను కూడా మరలా తిరిగి ఆయన దాహమును, ఆయన దప్పికను తీర్చేవారముగా మనం ఉన్నప్పుడు ఆయన నిజముగా సంతృప్తిగా మరి మనలను దీవించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభు సన్నిధానములో జీవిస్తున్నటువంటి మనము తృప్తిగా బ్రతుకుతూ సంతోషంగా జీవిస్తూ ఆయన సన్నిధిలో నశించిపోతున్నటువంటి ఆత్మలను మనం దేవుని యొద్దకు నడిపించే వారముగా ఉంటే ప్రభు ఎంతో సంతోషిస్తారు, ఆనందిస్తారు. ఆయన అంటున్నాడు, ఇదిగో కీర్తన గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో చూస్తే, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి తాగించుచున్నావు అని. నీ యొద్ద జీవపు ఊట కలదు, ఆ నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు అని. మరి నీ యొద్ద ఉన్న జీవపు ఊటతో ఆనంద ప్రవాహము వస్తుంది. ఆ ఆనంద ప్రవాహములోనిది నీవు నీ దగ్గరకు వచ్చినటువంటి రక్షించబడినటువంటి ప్రజలకు నువ్వు త్రాగించుచున్నావు అని చెప్పి కీర్తనకారుడు చెబుతూ ఉన్నాడు. మరి దావీదైతే ఏమంటున్నాడు? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేస్తున్నాడు, శాంతికరమైన జలముల చెంత ఆయన నన్ను నడిపించుచున్నాడు అని చెప్పి మరి దావీదు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇదిగో పాపదాహము చేత జీవిస్తూ ఉన్నటువంటి రాహబు అనేటువంటి ఒక వేశ్య మరి యేసు క్రీస్తు ప్రభుని గూర్చి, సృష్టికర్త అయినటువంటి దేవునిని గూర్చి విని ఆమె ఆ వేగు చూడటానికి వచ్చినటువంటి వేగుల వారిని కోరుకున్నదేంటో తెలుసా? ఇదిగో ఈ దేవుడు భూమికిని ఆకాశానికిని దేవుడే. ఇదిగో మీ ఎదుట ఎట్టి జనముకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. ఇదిగో దేవుడు ఎర్ర సముద్రమును ఎలా ఎండిపోజేశాడో, యోర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులను ఎలాగూ హతము చేశాడో, ఇవన్నీ మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోని. కాబట్టి మీ దేవుడు భూమికిని ఆకాశానికిని దేవుడే. మీ దేవుని పేరు విన్నప్పుడు ఎవరికైనాను ధైర్యం ఏమాత్రము ఉండదు. కాబట్టి నేను మీకు ఉపకారము చేసితిని కాబట్టి మరి నాకును నా ఇంటి వారికిని ఉపకారము చేయమని చెప్పి వారిని కోరుకుంది. ఏంటి ఆ ఉపకారం? ఈ దేశానికి మీరు ఎలాగో వస్తారు, ఈ దేశంలోనికి వచ్చినప్పుడు మరి నన్ను, నా తండ్రి ఇంటి వారిని, నాకున్న అక్క చెల్లెళ్ళను అందరినీ కూడా మరి విడిపించి రక్షించి కాపాడమని వారి దగ్గర ఆనవాలు తీసుకుంది. చూసారా, ఆమె రక్షించబడటమే కాకుండా తన ఇంటి వారికి అందరికీ కూడా యేసయ్య ఇచ్చే జీవజలాలు కావాలని కోరుకుని వారందరినీ కూడా ప్రభు సన్నిధిలోనికి, ఆ రక్షణలోనికి నడిపించగలిగింది. మరి ఈ గుడ్ ఫ్రైడే సమయంలోనైనా మరి మీరు మీ ఇంటి వారందరూ కూడా రక్షణపడి మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క సన్నిధికి రండి. ఆయన మీకు జీవజలాలు ఇస్తాడు. ప్రభు మిమ్మలను దీవించునుగాక. చిన్న ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నీ బిడ్డలు ఈ వర్తమానం వినుచుండగా వారిని వారి కుటుంబాన్ని మీరు రక్షించి, సిలువలో నీవు దప్పికొనుచున్నావు నాయన, ఆ దప్పికను తీర్చడానికి, అదే ఆత్మల దాహము తీర్చడానికి నేను మేము అందరము కూడా నీ సన్నిధికి వచ్చి నిన్ను సంతోషపెట్టే జీవితాలు మేము కలిగి ఉండటానికి సహాయం చేసి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. వందనాలు.